ले लिए तो
हाँ, नमाज के
नमाज का टाइम पे ले लो।
इधर आओ सदर भाई,
हाँ, देख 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 देख।
इधर आ, इधर आ, इधर।
पब्लिक का नेटवर्क नहीं है प्रॉब्लम।
हाँ, यहाँ हमारा था नेटवर्क, यहाँ जामर था।
पूरा जामर, यहाँ तक जामर।
हाँ, अपना फोन यहाँ से आता नहीं है, बंद हो गया phone.
Okay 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 okay.
فلاح حي على الفلاح قد قامت الصلاة قد قامت الصلاة. الله أكبر الله أكبر لا إله إلا الله.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఏదైతే కడప మహానగరంలో ఆలమీ తబ్లీగీ ఇస్తమా దాదాపు ఒక ఐదు నెలల ముందు గౌరవ ముఖ్యమంత్రి గారికి వీళ్ళందరూ కూడాను మన మైనార్టీ మరియు న్యాయశాఖ మంత్రి వర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారి ద్వారా, అదేవిధంగా పెద్దలు శ్రీ అహ్మద్ షరీఫ్ గారి ద్వారా మమ్మల్ని కూడా సంప్రదించి మొత్తం అందరం కూడాను కలిసి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి కమలాపురం ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కడప లోకల్ ఎమ్మెల్యే గారు వీళ్ళందరితో పాటు కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది దాదాపు ఐదు నెలల క్రితము. దాని తర్వాత నుంచి తీసుకొని ఏదైతే పరిణామాలు నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఒకటొకటి జరుగుతూ వచ్చాయో ఈ రోజున ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు జనవరి నెలలో అతిపెద్ద భారీ ఇస్తమా అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇస్తమా యొక్క ఏర్పాట్ల కొరకు ఏదైతే మౌలిక సదుపాయాలు, నేను మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తానండి, మౌలిక సదుపాయాలు దాదాపు ఐదు లక్షల మంది ఇక్కడికి వచ్చేస్తే ఐదు లక్షల మందిలోంచి ఒక్కొక్కడికి ఖర్చు మీరు వెయ్యి రూపాయలు చెప్పిన వేసుకుంటే కనుక యాభై కోట్ల రూపాయల ఫంక్షన్ ఇది. మరి యాభై కోట్ల రూపాయలటువంటి ఈవెంట్ని దాదాపు కేవలం ఒక రెండు రెండు కోట్ల రూపాయలు కేటాయించడం అనేది మీరు ఒకసారి గమనించవచ్చు. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు, ఇది తబ్లీగీ జమాత్ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం. ఈ తబ్లీగీ జమాత్ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో ఒక చోట ఇంతమంది వస్తున్నారు కాబట్టి ప్రభుత్వం తన యొక్క బాధ్యతగా భావించి ఇక్కడ కొన్ని మౌలిక వసతుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ రెండు వేల పద్దెనిమిదిలో కనుక మీరు చూసుకుంటే కనుక దీనికన్నా అతిపెద్ద భారీ ఇస్తేమా ఒకటి కర్నూలులో జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో. అప్పుడు దాదాపు పదకొండు కోట్ల రూపాయలు ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇచ్చింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చూసుకుంటే కనుక అనేకమైనటువంటి తబ్లీగీ జమాత్ ఇస్తమాలు నిర్వహించినా కూడా కానీ ఏ ఒక్క ఇస్తమా కూడాను ఒక్క నయా పైసా కూడాను ఇచ్చిన పాపానికి పోలేదు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి రాగానే మొన్న జరిగినటువంటి ఆత్మకూరు ఇస్తమాలో కానివ్వండి, లేకపోతే గుంటూరు ఇస్తమాలో కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడు కడప ఇస్తమాలో కానివ్వండి, అన్ని విధాలుగా కూడాను సహాయ సహకారాలను అందించి అన్ని విధాలుగా కూడాను ప్రభుత్వము తన యొక్క బాధ్యత. చాలామంది చెప్తారు బీజేపీతో కలిసి ఉంటే కనుక ముస్లింలకు ఏదో ద్రోహం జరిగిపోయింది, ఇంకోటి ఏదో జరిగింది అని. కానీ ఇక్కడ ఉన్నది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అన్న సంగతి మనం అందరం కూడాను గమనించాలి. కేవలం ఒక్క ఏమంటారు మతానికో లేకపోతే ఒక కులానికో ఆయన ముఖ్యమంత్రిగా వ్యవహరించరు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది యొక్క అన్ని విధాలను, అన్ని వారి యొక్క కావాల్సినటువంటి అన్ని అవసరాలను కూడాను చూసేటటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఉండటం ఈ రాష్ట్రం యొక్క అదృష్టంగా నేను భావిస్తూ ఇటువంటి మహత్కరమైనటువంటి ఈ కార్యక్రమంలో ప్రభుత్వం తన ప్రధాన పాత్రగా తీసుకొని మొత్తం కూడాను అన్ని అంశాల్లో కూడాను, అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక పోలీస్ శాఖ, అదేవిధంగా రెవెన్యూ శాఖ, అదేవిధంగా కలెక్టర్ గారు స్వయాన ఆయన వాళ్ళందరూ కూడాను ఇక్కడే వచ్చి ఇక్కడే మకాం వేసి ఇక్కడే మొత్తం కూడాను సమీక్ష సమావేశాలు నిర్వహించి మొత్తం కూడాను వారు దగ్గరుండి కూడాను చూసుకుంటున్నారంటే కనుక నిజంగా ప్రతి ఒక్కరికి కూడాను మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే గారు కానివ్వండి, లేకపోతే మన నాయకులకి కానివ్వండి, దాంతోపాటు అల్టిమేట్గా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా ముస్లిం సమాజం మొత్తం కూడాను ధన్యవాదాలు తెలియజేస్తుంది. Thank you very much. జై హింద్.